కాబట్టి యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుకుంటే ముప్పై పద్దెనిమిది, కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, ఆలస్యం వేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. కాబట్టి ఇక్కడ దేవుని గురించి మూడు విషయాలు ఇక్కడ రాయబడి ఉంది. మొదటి విషయం చూసినట్లయితే దేవుడు మనల్ని కరుణించాలనేటువంటి ఆకాంక్షతో ఎదురు చూస్తున్నాడు దేవుడు. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. కాబట్టి మొదటిది మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. రెండవది యెహోవా న్యాయము తీర్చు దేవుడు. రెండవది యెహోవా న్యాయము తీర్చే దేవుడు. మూడవది ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. కాబట్టి దేవుని నిమిత్తం ఎవరైతే కనిపెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ధన్యులు అని రాయబడింది. కాబట్టి మూడు విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. చూసినట్లయితే మొదటి విషయం, దేవుడు మనల్ని కరుణించాలి అని ఆకాంక్షతో ఉన్నాడు. అంటే దేవుడు మనల్ని కరుణించాలని ఎదురు చూస్తున్నాడు. దీనికి సంబంధించి కొన్ని వాక్య భాగాలు చూసుకుంటాం. చూడండి, నిర్గమకాండం ముప్పై ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనం. Book of Exodus chapter thirty four verse six. ముప్పై నాలుగో అధ్యాయము ఆరో వచనం. నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరో వచనం. అతని ఎదుట అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. కాబట్టి ప్రభు మరి ఇక్కడ చెప్పినాడు, ఏమని చెప్పినాడు ప్రభు గురించి ఏమని ఇక్కడ రాయబడి ఉంది? యెహోవా, మరి ఇక్కడ యెహోవా మోషే ఇద్దరు ఉన్నారు. ఆయన గురించి ఇక్కడ రాయబడింది, దేవుని గురించి యెహోవా గురించి ఇక్కడ రాయబడింది. మోషే గారు అంటున్నారు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైనటువంటి కృపా సత్యము గల దేవుడు. కాబట్టి మన దేవుడు ఎవరంట? కనికరం చూపెడతాడు, దీర్ఘశాంతం చూపెడతాడు, దయ చూపెడతాడు, మరి కృపా సత్యం కలిగినటువంటి దేవుడు. లేవి కాండము మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం. లేవి కాండం మూడో అధ్యాయము, క్షమించండి, విలాప వాక్యములు మూడో అధ్యాయము, విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై వచనం. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం, మూడు ఇరవై రెండు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. కాబట్టి మన దేవుని యొక్క కృప వాత్సల్యము ఎల్లప్పుడూ ఉంటుంది. దాన్ని బట్టే మనము నిర్మూలము కాలేదు. కాబట్టి ఎన్నో బలహీనతలు మన జీవితంలో ఉండొచ్చు. అయితే దేవుని కరుణ, దేవుని వాత్సల్యము మన మీద ఉంది కాబట్టి మనం ఏం కాలేదంట, నిర్మూలము కాలేదు. కాబట్టి దేవుడు ఎల్లప్పుడూ మన మీద కరుణ వాత్సల్యము చూపెడతాడు. మూడో విషయాన్ని చూసినట్లయితే, ఇదే మొదటి భాగము దేవుని దయా కరుణ గురించి చూసుకున్నట్లయితే, రెండవ పేతురు పత్రిక, రెండవ పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము, రెండవ పేతురు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, రెండవ పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఏంటిదంటే అందరూ నిత్య రాజ్యం, పరలోక రాజ్యం వెళ్ళాల, అందరూ మారు మనసు పొందాల. అంటే మారు మనసు అంటే it is a new route, నూతన జీవంలోకి ప్రతి ఒక్కరు రావాలా అనేటువంటి ఆకాంక్ష ప్రభువుకున్నది. దాన్ని బట్టే అందరి మీద ప్రభు కృప వాత్సల్యాన్ని ఆయన చూపెడుతున్నాడు. అందరి మీద ఆయన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎందుకు అందరి మీద తన ప్రేమను వెల్లడిపరుస్తున్నారంటే ఆయన అందరూ మారు మనసు పొందాలి అనేటువంటి ఆకాంక్ష కలిగి ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు పాప మార్గంలో ఉన్నటువంటి మానవుడు తన మనసు మారి రూపాంతరం పొంది నూతనమైనటువంటి మార్గంలోకి రావాలి అనేది అనేది తన యొక్క ఇష్టమై ఉన్నది. కాబట్టి ప్రభువు మన మీద దయ చూపెట్టినాడు అంటే ప్రభువు మనల్ని నూతనమైనటువంటి మార్గంలో నడపాలా అనేటువంటిది ఆయన సంకల్పం. చివరిగా తీతు రాసిన పత్రిక, తీతు రాసిన పత్రిక, తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము, తీతు మూడో అధ్యాయము ఐదో వచనం. తీతు మూడో అధ్యాయము ఐదో వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరం చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి ఇక్కడ మన నీతిని అనుసరించి కాదు. ఏంటిదంటే మన నీతి మురికి పేనుకల వంటిది మన నీతి. ఆ నీతి అనుసరించి కాదు. ఏంటిదంటే మనల్ని దేవుడు రక్షించడానికి కారణం తన కనికరం చొప్పునే మనల్ని రక్షించినాడు. పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం అంటే ఇది దేన్ని చూపెడుతుందంటే పాత జీవితము తొలగించబడి నూతన జీవితము, నవీన జీవితము ఇస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి వచ్చి నూతన స్వభావమును కలిగేస్తున్నాడు, నూతన పురుషునిగా మార్చినాడు. దాని ద్వారా మనం ఏం చేయబడినా రక్షింపబడినాం. కాబట్టి ఇప్పుడు మనం యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పద్దెనిమిదో వచనం ధ్యానించుకుంటున్నాం. దీంట్లో మూడు విషయాలు ఉన్నాయి. మొదటి విషయము, దేవుడు మనల్ని కరుణించాలనేటువంటి ఆకాంక్ష కలిగి ఉన్నాడు. దాన్ని బట్టి ఆయన ఎదురు చూస్తున్నాడు. దేవుడు ఎలా కరుణించాలనుకున్నాడు? మొదటిగా మోషే గారు అంటున్నాడు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైనటువంటి కృప కలిగినటువంటి దేవుడు. విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో యెహోవా కృప గలవారు, యెహోవా కృప కలిగినటువంటి దేవుడు, ఆయన వాత్సల్య ఆయన వాత్సల్యత ఎడతెగక ఉండేదిగా ఉన్నది. తర్వాత రెండవ పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము, ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. ఆయన చెప్తున్నటువంటి మాట, అందరు మనసు మారి నూతన స్వభావంలోకి రండి అనేటువంటిది కరుణను సమస్త మానవాళికి చెప్తున్నాడు. మీ పాపాన్ని వదిలిపెట్టుకోండి, మిమ్మల్ని క్షమిస్తాను, నూతనమైనటువంటి జీవితాన్ని ఇస్తాను అని ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. అంటే మళ్ళీ రెండో రాకడను తను ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు? అందరు అందరూ రక్షణ మార్గం పొందాలని. తర్వాత తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? మన నీతిని బట్టి కాదు, మన నీతి మురికి పేనుకల వంటివి, తన కనికరం చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకి ఏం చేస్తుంది? నూతన స్వభావం, నూతన పురుషులముగా అయినా. కాబట్టి దాని ద్వారా మనల్ని ఏం చేయబడినా? రక్షింపబడినా. పాత జీవితం మారిపోయింది, నూతన స్వభావం వచ్చింది. ఎలా వచ్చింది నూతన స్వభావం? మన నీతిని బట్టి కాదు, ప్రభు కనికరాన్ని బట్టి నూతన జీవితము ప్రభు ఇచ్చినాడు. రెండవ విషయము, ఇదే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రెండవ భాగము, యెహోవా న్యాయము తీర్చు దేవుడు. మొదటి భాగం యెహోవా కనికరం కలిగినటువంటి దేవుడు, యెహోవా కనికరం చూపెట్టాలని ఆకాంక్ష కలిగినటువంటి దేవుడు. రెండవది యెహోవా ఎవరంట? న్యాయము తీర్చేటువంటి దేవుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము నాలుగో వచనం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము నాలుగో వచనం. ఎవరైనా తీసిన వారు చదవండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము నాలుగో వచనం, ముప్పై రెండు నాలుగు. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. కాబట్టి ప్రభు గురించి చెప్తున్నటువంటి మాట, దేవుని గురించి మనకు చెప్పబడుతున్నటువంటి మాట ఎవరంటే మన దేవుడు మనకు ఆశ్రయదుర్గం. ఆయన చర్యలన్నీ ఎలాంటివంట? న్యాయములు. తర్వాత ఆయన ఎలాంటి దేవుడంట? ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు. కాబట్టి మనకు ఒక రైట్ పర్సన్, ఒక మంచి వ్యక్తి కావాలా అంటే ప్రభు అయిన యెహోవానే. దేవుడే యథార్థవంతుడు. ఆయన ఎలాంటి వాడంట? ఆయన ఎలాంటి వాడు? ముప్పై నాలుగు వచనం ఆరో వచనం, ఆయన ఆశ్రయదుర్గం. కాబట్టి మనకు కష్టాలు వచ్చినప్పుడు కాపాడేవాడు. తర్వాత ఆయన ఎలాంటి వాడు? నీతి న్యాయములు జరిగించేటువంటి దేవుడు. ఇంకా ఆయన ఎలాంటి వాడు? ఆయన చేసే పనులన్నీ న్యాయంగా ఉంటాయి. తర్వాత ఆయన నిర్దోషి, దోషం లేనటువంటి వాడు. ఆయన నమ్ముకొనదగినటువంటి దేవుడు. ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు. కాబట్టి ఒక పర్ఫెక్ట్ గాడ్ నాకు కావాలా అనుకుంటే దేవుడు తన యొక్క సంపూర్ణత మనకు తెలియజేస్తున్నాడు. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు, నిర్దోషిగా ఉన్నాడు, నమ్ముకునదగిన దేవుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. కాబట్టి ప్రభువు ఆయన మనం నమ్ముకుంటే న్యాయం తీర్చుతాడు మనకు. రెండవది, ఆయన న్యాయవంతుడు అనడానికి కీర్తనకారుడు ఎనభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. కీర్తనలు ఎనభై తొమ్మిది పద్నాలుగు.
పద్నాలుగు వచనం, ఎనభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనం. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధాన వర్తులు. కాబట్టి ఇక్కడ రాయబడింది నీతి న్యాయములు అంటే, నీతి న్యాయములు అంటే రైచియస్నెస్, జస్టిఫికేషన్, జస్టిస్. ఆయన యొక్క సింహాసనం, ఆయన న్యాయపీఠం, ఆయన ఆయన న్యాయం యొక్క ఆధారం ఏంటిదంటే నీతి న్యాయములు. దైవ సింహాసనం మీద ఏం కనబడుతుంది అంటే మనకు నీతి న్యాయములు కనబడతాయి. ఆయన సింహాసనంకి అవి రెండు ఆధారంగా ఉన్నాయి. తర్వాత సెకండ్ ఏంటిది? కృపా సత్యం. ఆయన యొక్క సమక్షంలో ఏం కనబడుతుంది? న్యాయవంతుడుగా ఉంటాడు. తర్వాత ఆయన కృపా సత్యాన్ని రెండు చూపెడతాడు. గ్రేస్ చూపెడతాడు, సత్యం కొరకు ఎదురు నిలబడతాడు. కాబట్టి ప్రభు న్యాయవంతుడు. ఆయన సింహాసనం దగ్గర నీతి ఉంది, న్యాయం ఉంది, కృప ఉంది, సత్యం ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, రోమా మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గల వారిని నీతిమంతునిగా తీర్చువాడినైయుండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు రక్తం, ఎందుకు ప్రభు తన రక్తాన్ని చిందించినాడు? ఆయన కరుణాధారంగా బయలుపరచబడినాడు. తన న్యాయమును పాపపక్షాన చూపెట్టినాడు. పాపికి కరుణాధారముగా నీతిమంతుడైనటువంటి దేవుడు, న్యాయం తీర్చేటువంటి దేవుడు ప్రత్యక్షమైనాడు పాపిని రక్షించడానికి. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి ఆయన కరుణాధారంగా బయలుపరచబడినాడు. తర్వాత ఆయన అందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నీతిని కనబరుస్తాడు. అంతేకాదు, ఆయన మీద విశ్వాసం ఉంచితే నీతిమంతులుగా తీరుస్తాడు. ఒక పాపిని నీతిమంతులుగా చేస్తాడు. ఒక ద్రోహిని, ఒక చెడ్డవాడిని మంచివాడిగా చేస్తాడు. అది ఆయన యొక్క న్యాయం. కాబట్టి మొదటిగా దేవుడు మనల్ని కరుణించాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నాడు. ఆయన కనికరము, దయ చూపేటువంటి దేవుడు, కృప వాత్సల్యం చూపెట్టేటువంటి దేవుడు, దీర్ఘశాంతం చూపెట్టే దేవుడు, రక్షణ మార్గం అనుగ్రహించిన దేవుడు. రెండవది, ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఆయన సింహాసనంలో ఆయన చర్యలు, ఆయన స్థితి అంతా న్యాయంగా ఉంది. తర్వాత ఆయన సింహాసనంకు నీతి న్యాయం ఆధారంగా ఉంది. దయ సత్యం ఆయన సింహాసనం దగ్గర ఉంది. ఆయన న్యాయం తీర్చే దేవుడే కాదు, కృప కూడా చూపెడతాడు. అది ఆయన గొప్ప విషయం. తర్వాత యేసుక్రీస్తు రక్తం ద్వారా మనము పవిత్రపరచబడినాం. అది కరుణాధారంగా ప్రభు ఉన్నాడు. ఆ న్యాయంలో కరుణ ఉంది. ఆ కరుణనే మనల్ని, పాపులమైన మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు. అంటే మనకు రావాల్సిన శిక్షను ప్రభు శిలువలో భరించి తను చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి తన కరుణను బయలుపరిచి మన జీవితాన్ని మార్చినాడు. చివరి మాట, ఆయన నిమిత్తము కనిపెట్టుకొనువారందరూ ధన్యులు. Book of Isaiah chapter forty verse thirty one. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. Book of Isaiah chapter forty verse thirty one, నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం, నలభై ముప్పై ఒకటి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూడాల. మొదటిగా దేవుడు దయగలిగినటువంటి దేవుడు, రెండవది దేవుడు న్యాయవంతుడు, మూడవది దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎదురు చూస్తే నూతన బలం వస్తుంది. కాబట్టి నూతన బలం, బలహీనతల నుంచి బలం వస్తుంది. కాబట్టి బలహీనతల ద్వారా బలమైన కార్యం చేయలేం. అయితే దేవుడు తనకు ఎదురు చూస్తే నూతన బలం ఇస్తాడు. అప్పుడు మోకాళ్ళ అనుభవం పెరుగుతుంది, ప్రార్థన జీవితం పెరుగుతుంది, కుటుంబంలో దైవక్రమం వస్తుంది, నూతనమైనటువంటి జీవితం వస్తుంది. కాబట్టి యెహోవా కొరకు కొరకు ఎదురు చూస్తూ వారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. కాబట్టి మొన్న ఒక మా ఇంట్లో ఒక చిన్న ప్యారెట్ ఉండేది. ప్యారెట్ మాకు దాన్ని ఇంట్లో ఉంచుకోబుద్ధి కాలేదు, వదిలిపెడదాం అనుకొని వదిలిపెట్టేసినాం ప్యారెట్ని. ఒకటి ఎగురుకుంటా పోయింది, ఇంకోటి బలం లేక కింద పడిపోయింది. అది బలం లేకుండా కింద పడిపోతే పిల్లొచ్చి ఆ ప్యారెట్ని అందుకొని పోయింది. చాలా బాధ అనిపించింది. అంటే బలహీనం అయిపోయినప్పుడు సాతాను ఏం చేస్తాడు? చేజిక్కు చేజిక్కించుకొని చంపేస్తాడు. అయితే దేవుని దేవుని అందు ఉన్నప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు నూతన బలం పొందుతాం. పక్షిరాజు వాళ్ళు ఏం చేస్తాం? పైకి ఎగురుతాం, నూతన బలంలో ఉంటాం, ఉన్నతమైన స్థానంలో ఉంటాం. ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు.
కీర్తనకారుడు ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగు వచనం. కీర్తనలు ఇరవై ఏడు పద్నాలుగు, ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగు, ఇరవై ఏడు పద్నాలుగు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయంలో నిబ్బరంగా ఉంచుకొని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టుకో. దేవుడు ఏం మాట్లాడతాడు, దేవుడు ఏం బోధిస్తాడు నా కుటుంబం గురించి, దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు నా గురించి, దేవుడు ఏం మాట్లాడుకోవాలనుకుంటున్నాడు నా పిల్లల గురించి, దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు నా పరిచర్య గురించి. దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు బయలుపరుస్తాడు. కొంతమంది దేవుని దగ్గర అద్భుత అద్భుతాలు చేస్తున్నారంట, స్వస్థతలు చేస్తున్నారంట, ఆశ్చర్యకార్యం చేస్తున్నారంట, ప్రవచించినారంట. దేవుడు వారిని ఏమన్నాడంటే పరలోక రాజ్యంలో మీరెవరో నాకు తెలియదు అని అన్నాడంట. వాళ్ళు అన్నారు, ప్రభువా మేము అద్భుతాలు చేస్తున్నాం, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాం, స్వస్థతలు చేస్తున్నాం. చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు? నా మీద కనిపెట్టుకొని చేస్తున్నారా? నా మీద ఆధారపడి చేస్తున్నారా? మీకు వరాన్ని ఇచ్చినా నా వరాన్ని ఉపయోగించుకున్నారు. ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయలేదు, ఎప్పుడు ఎప్పుడు నా దగ్గరకు వచ్చి మొరపెట్టలేదు, నా కొరకు కనిపెట్టుకోలేదు. వరాలు వచ్చుడితో కనిపెట్టుకొని కనిపెట్టకుండానే స్వస్థతలు చేస్తారు. వరాలు వస్తే కనిపెట్టకుండా అద్భుత కార్యాలు చేస్తారు. వరం ఇచ్చినాడు, వాక్య పరిచర్య వరం ఇచ్చినాడు అని కనిపెట్టకుండానే బోధకు చేస్తాం. నేను కూడా అనేక మార్లు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇంకా ఒక టాపిక్ నచ్చితే టాపిక్ మీద బోధ చేసిన రోజులు ఉన్నాయి. మరి దేవునికి ఇష్టమా, దేవుడు ఈ మాటే పలకమన్నాడా అనేది కనిపెట్టకుండా సొంత టాపిక్ని తీసుకొని బోధించిన రోజులు ఉన్నాయి. అయితే ప్రభు అడుగుతున్న మాట, నా దగ్గర కనిపెట్టుకొని చెప్పు, అది నీకు ఆశీర్వాదం, వినేవారికి ఆశీర్వాదం, సమాజానికి ఆశీర్వాదం. కాబట్టి ఒకనాడు నిత్యరాజ్యంలో నిలబడినప్పుడు దేవుడు అంటాడు, బలా నమ్మకమైన నా దాసుడా, నేను చెప్ నేను నీకు ఏదైతే చెప్పినానో అదే బోధించిన, నా దగ్గర కనిపెట్టుకొని ప్రజలకు చెప్పినా అని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం కూడా ప్రభు దగ్గర కనిపెట్టుకోవాలి మన కుటుంబం గురించి. చివరిగా జేమ్స్ యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. జేమ్స్ చాప్టర్ ఫైవ్, యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం, ఐదో అధ్యాయము ఏడవ వచనం. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొనును కదా. ప్రభు రాకడ సమీపించినది గనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకోండి. ప్రభు రాకడ సమీపం కాబట్టి ఓపిక కలిగి ఉండండి, హృదయాలను స్థిరపరచుకోండి ప్రభు మీద. దేని మీద ఆశ ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటే ప్రభు ఆశీర్వదిస్తాడు. మన హృదయము ప్రభు మీదనే ఆధారపడాలి. అన్నీ లాస్ట్ ప్రయారిటీ. మన చదువు, మనకున్నటువంటి ప్రయారిటీస్, మన ఉద్యోగం అన్నీ last. First priority will give to the God. ప్రభు కొరకు కనిపెట్టుకోవాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంట? మనల్ని స్థిరపరుస్తాడు, మన కుటుంబాన్ని స్థిరపరుస్తాడు, మన భూ సంపదను స్థిరపరుస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుస్తాడు. చివరి మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, హెబ్రీ నాలుగు, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, క్షమించండి, పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. హెబ్రీ పది ముప్పై ఆరు. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారే వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఓరిమి అవసరమైనది. కాబట్టి వాగ్దానం పొందు నిమిత్తము ఏం కావాలంట? ఓరిమి అవసరం. వాగ్దానం అంటే నా పిల్లలకి ఏం జరుగుతుంది, నా కుటుంబానికి ఏం జరుగుతుంది, నా పరిచర్యలు ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, నాకు వాగ్దానం కావాలా, ప్రభు మాట్లాడాలి, దానికి ఓరిమి అవసరం. కాబట్టి మూడు విషయాలు. మొదటి విషయము, దేవుడు మనల్ని కరుణించాలి అనే ఆకాంక్ష ఉంది దేవునికి. రెండవది, దేవుడు న్యాయవంతుడు. మూడవది, ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు ధన్యులు. కాబట్టి దేవుని విషయం చూస్తే ఆయన కరుణా వాత్సల్య దయ కలిగినటువంటి దేవుడు, ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. ఆయన తన శిలువ ద్వారా మనకు రక్షణ ఇచ్చినాడు, మన నూతన స్వభావంలోకి నడిపించినాడు. రెండవది, ఆయన న్యాయవంతుడు, ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. తర్వాత ఆయన సింహాసనం దగ్గర నీతి న్యాయములు ఉన్నాయి. తర్వాత క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా మనము ప్రభుతో సమాధానం కలిగి ఉన్నాం. ఆయన కరుణా ఆధార కరుణాధారముగా ఉన్నాడు. ఆయన కరుణ బయలుపరచబడింది. కాబట్టి సింహాసనం దగ్గర నీతి న్యాయములు ఉన్నాయి, కృపాసత్యం కూడా ఉన్నాయి. మూడవది, ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారు ధన్యులు. కాబట్టి మనము ప్రభు కొరకు కనిపెట్టుకోవాలా. ప్రభువా ఏం చెప్పాలా, ప్రభువా ఏం చేయాలా, ప్రభువా ఎలా ముందుకు కొనసాగాల అని కనిపెట్టుకుంటే దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు, నూతన బలం ఇస్తాడు. కుటుంబంలో నూతన బలం ఉంటుంది, వ్యక్తిగత జీవితంలో నూతన బలం ఉంటుంది. నిత్య జీవం కొరకు అయినటువంటి నూతన బలం ఇస్తాడు. తర్వాత మనకు వాగ్దానం ఇస్తాడు, వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు, మన హృదయాలను స్థిరపరుస్తాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు కాబట్టి ప్రభు మనల్ని స్థిరపరిచి నిత్య రాజ్యం, పరలోక రాజ్యంలో ఆయనతో కూడా కూర్చుండబెడతాడు.